नहीं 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 नही

కొద్దుపూరు ప్రజలకు మరియు పాత్రికేయులకు మీ అందరికీ జూన్ నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు అధికారులకు ప్రతిపక్ష పార్టీలకు అందరికీ విముక్తి పొందిన రోజు కారణం ఏమంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఉంది వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ వచ్చినాక పూర్తిగా వ్యవస్థలన్నీ కలుషితమై పూర్తిగా ఎట్టయిపోయినాయంటే అంటే మేమైపోయినాయి ఎవరు కూడా ధైర్యంగా ప్రభుత్వానికి ప్రశ్నిస్తే వారిపై దాని ఆఖరికి ఎంత దూరం వచ్చిందంటే ప్రతిపక్ష నాయకుడు ధైర్యం చేసి మాట్లాడుతున్నాడని చంద్రబాబు గారు ఇంటి మీద కూడా దాడి చేయడానికి పోయినారు తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఉంటే ఆ ఆఫీసులో కూడా పోయి దాడి చేస్తున్నారు నాయకులు ఎవరైనా తిరుగుతా ఉంటే ఆ నాయకులను కూడా బొమ్మరించి కొడుతున్నారు చిత్తూరులో అయితే పున్నలూరులో చంద్రబాబు గారు పోతే ఎంత ఘోరం అంటే రాళ్లతో దాడి చేయించినారు రాష్ట్రంలో ఎవరు ఎవరికి అడగాలన్నా కానీ అందరూ భయపడుతున్నారు ఆ ఐదేళ్లు మనం బ్రిటిష్ కాలంలో కూడా చూడదన్ని ఘోరాలు నేరాలు ప్రజలు చూసినారు భయభ్రాంతులకు గురైనారు వ్యాపారస్తుల పరిస్థితి అయితే ఘోరంగా అయిపోయింది ఇదే విధంగా రాష్ట్రం అంతా మరియు మరి ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో అయితే మరీ ఘోరం అయిపోయింది బంగారంగాల కాడ ఎవరైనా డబ్బు తీసుకుని తిరిగితే పోలీసులు పంపించేది పట్టించేది పట్టించేది ఆ డబ్బు పెట్టుకునేది ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకోవాలా బంగారు కొనుక్కోవాలని అన్లైన్లో పైపు వచ్చినా కానీ పట్టుకుంటున్నారు ఎంత ఘోరమైపోయిందంటే ఇంకా మిగతాది అసాంఘిక కార్యకలాపాలు అయితే యథేచ్ఛ లైసెన్స్ ఇచ్చినట్టు చూపిస్తున్నారు పోలీసు వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేయాలో అంత నిర్వీర్యం చేసినారు ఏ ఒక్కరూ కూడా సొంతంగా పోయి కేసు పెట్టాలంటే తీసుకునే వాళ్ళు కాదు వాళ్ళకు పూర్తిగా శిక్షణ ఇచ్చినారు అన్యాయంగా అక్రమంగా ఎవరు మాట్లాడితే వారి మీద కేసులు పెట్టినారు స్టేషన్లో కూర్చోబెట్టి షీట్స్ ఓపెన్ చేయించినారు ఎంత మంది బాధపడినారు ఏం ఈ పరిస్థితి అని చెప్పి పరిస్థితి ఘోరంగా మారింది ఎవరో ఒకరు ముందుకు వచ్చి మాట్లాడతారంటే మీకందరికీ తెలుసు మన పొద్దుటూరులో దాదాపు అంత బీసీలు కలిపినా కానీ ఇలా చౌట్లు ఉంటాయి అలాంటి బీసీల నుంచి ఒక నాయకుడు వీళ్ళ అరాచక అరాచకాల గురించి ప్రశ్నిస్తే తిరుమల కొండపై నుంచి రెండో రోజు రెండు రోజులు ప్రశ్నిస్తే మూడో రోజు రెండు వందల మంది ముందర అతనికి అతి కిరాతంగా చంపిలారు ఎంత భయపడినారంటే ప్రజలు ఎవరు ఏం మాట్లాడాలన్నా ముప్పై ఐదు నలభై ఏళ్ల నుంచి రాజకీయంలో ఉండి ఎన్నో ఫ్యాక్షన్ రాజ రాజ ఫ్యాక్షన్లను ఫ్యాక్షన్ రాజలను చూసిన రెడ్డి గారు కూడా అన్నాదములు డెబ్బై ఎనిమిది సంవత్సరాలుంటే ఆయామ మీద దాడి చేశారని చెప్పి ఆయనకు అనవసరమైన అన్యాయంగా కేసులు పెట్టించి రెండు జైలు పెట్టించినారు ప్రొటూర్ సబ్ పెట్టి మళ్ళీ అదే రోజు రాత్రి కడప సెంట్రల్ జైలుకి ఎత్తించినారు అంటే ఇంత దారుణం అయిపోయింది ఎవరు మాట్లాడాలా ఎవరైనా మాట్లాడితే వాళ్ళ ఇంటి మీదకి దాడి చేయించినారు ఎంత ఘోరమైపోయిందంటే ఇంతకు ముందు ఉన్న మన ఇన్ఛార్జు వాళ్ళ ఇంటి మీదకి దాడిని చేయాలనిపించినారు ప్రజలు అంటే ఎవరేం మాట్లాడినా అయిపోయి సంపడమా బెదిరించడమా ఇంకా ప్రభుత్వము ఎట్ట నేర్పించినారంటే ప్రజల గురించి పట్టించుకునే నాకుడే లేడు వాలంటీర్ వ్యవస్థని తీసి వాలంటీర్ వ్యవస్థ పెట్టి వాళ్ళ ద్వారానే జరగాల ఏఎంఆర్ఓ కడ పోవాలనే కమిషనర్ కడపాలి డైరెక్ట్ కలవడానికి లేదు వాలంటీర్ దగ్గర పోతే ఆ వాలంటీర్ వస్తాడు ఇతను టీడీపీనా ఇతను వైసీపీనా ఇతను ఎవరని ఏం అలాంటి దుర్మార్గమైన పాలన చేశారు ప్రజలు విసిగిపోయి తెగించి చచ్చిపోయినా పర్వాలేదని చెప్పి ముందుకు వచ్చి జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని పూర్తిగా వన్ సైడ్ ఎలక్షన్ జరిగి ప్రజలు పూర్తిగా వన్ సైడ్ వేసి ఎలక్షన్ అయిపోయాక రెండవ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీ రిజల్ట్ వచ్చింది దీనికోసము రోజు మనము దీన్ని విముక్తి నిరమని పెట్టుకున్నాము కానీ రొద్దుటూరులో ఉండే మాజీ ఎమ్మెల్యే గారైనా వాళ్ళ నాయకులైనా కానీ వెన్నీ కూడా ఎవరికి వెన్నుపోటు వెన్నుపోటు పెడిచాం మనము చెప్పమను వెన్నుపోటు అనేది మీ దగ్గర మీ నాయకుని దగ్గరనే ఉన్నాయి ఏ రోజు వెన్నుపోటు అనేది లేదు మీరు పెట్టిన పార్టీ మీది కాదు మీరు పెట్టిన పార్టీ మీది కాదు యువజన శ్రామిక రైతు అనేరు యువజన యువ యువకులకు ఏమి ఇచ్చినారు మీరు డ్రగ్స్ గాంజాలు ఇచ్చినారు శ్రామికులకు అసలు ఆంధ్ర రాణ ఏ ఒక్క పరిశ్రమ రాలే రైతులు ఏమి సబ్సిడీ లోన్లు ఏమైనా ఇచ్చినారా మీరు ఎక్కడికి ఎంతసేపు ఉన్నా కానీ మీరు ఇచ్చిన హామీలు మా ఇచ్చిన హామీలు ఏం చేస్తాము ఏం చేసినాము ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు గారు ఏం చేశారు అది కూడా చెప్తాము ఈ నిర్మణ అయితే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నోటికి అద్దు అతుపు లేకుండా పోయింది ఇంతకు ముందు సబ్జెక్ట్ మాట్లాడుతున్నారు ప్రజలు హర్షిస్తున్నారు మేము కూడా హర్షిస్తున్నాము కానీ ఇప్పుడు ఈ నిర్మణ ఏమైందంటే ప్రజలు ఎత్తే అయిపోయిందంటే మాకు ఏదైనా విసుగు కలుగుతా విసుగు కలుగుతా ఉంది పాస్ కావాలంటే ప్రసాద్ రెడ్డి ఇది ఆయన కొంచెం కామెల్ వెళ్ళొచ్చు కామెడీ కామెల్ చేశాను ఏం మాట్లాడుతున్నాడో తెలియదు కడపలో రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం కాడ ఎవరో తరుణాలు కడితే దాన్ని ఏమంటారు ఆయన రాజశేఖర్ రెడ్డి విగ్రహం కాడ మీరు తరుణాలు కట్టారు రేపు మేము వస్తే మీసే మెలిమేసి చెప్తున్నాను టీడీపీ నాయకుల ఇండ్లకు జెండా కడుతున్నావు నువ్వు జెండాలు కట్టే కాంట్రాక్ట్ తీసుకో తీసుకున్నావా కట్టింది కడపలో చెప్పేది బొద్దుల్లోనూ ఈ రోజు కర్తను ఇంకొకటి చంద్రబాబు గారికి తెలిసినాకేమన్నాడు తీసేయమన్నారు వీటికి వెళ్ళినా కూడా ఏమన్నాడు ప్రోగ్రాం ఏమన్నా నా సంత చదువుతో తీసాను తీసేసినాడు నువ్వేమంటున్నావు కానీ మన టీడీపీ కాదు ప్రజలు నీకు నువ్వు టీడీపీ మీడియా వాళ్ళకు జెండా కట్టడం కాదు ఇదే రోజు నీ ఇంటికి కాదు నీ వంటికి టీడీపీ జెండా చుట్టురాడు ప్రజలు టీడీపీ కావాలని ఏ పెద్ద నువ్వు చెప్తున్నావో ఎనభై ఏళ్ళు ఉన్నాయి ఎనభై ఏళ్ళు ఉన్నాయని అదే పెద్ద ఆయన చేతిలో ఘోరంగా ఓడిపోయావును మీ డబ్బు నీ హమ్ మీ అధికారము మీ యొక్క రౌడిజము ఏది పనికిరాలే నువ్వు మాట్లాడుతున్నావు నీకు మాట్లాడే అర్హత కూడా లేదు అలాగే వెన్నుపోటు ఎవరయ్యా ఇది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టిన బట్టి ఇంతవరకు ఎన్టీ రామారావు గారు మా ఫోటోలో కాస్తారు మీ ఫోటోలో ఇది రాజశేఖర రెడ్డి అంటే ఇలా పార్టీకు రాజశెండికి అభిమానించే వాళ్ళు ఎవరు కడప జిల్లాలో ఉన్నట్టే వాస్తవంగా అందరూ అభిమానిస్తారు ఆయనకి ఏడా అవమానం జరగలే నువ్వు రాజశెడ్డి నీకు ప్రాణము వెన్నుముఖనా రాజశెడ్డి సార్ ఉన్నప్పుడు ఈ పార్టీ ఉందా ఎవరిదే ఆ పార్టీ అది శుభకుమార్ది ఆయన కాంగ్రెస్ వెన్నుముక నీకు ప్రాణమా నీకు ప్రాణం అయితే రెండు వేల తొమ్మిదిలో ఆయన సరిపోయేటప్పుడు నువ్వు ఏ పార్టీలో ఉన్నావు టీడీపీలో ఉన్నావు నువ్వు నువ్వు వెన్నుపోటు గురించి మీరావు నువ్వు వెన్నుపోటు గురించి మాట్లాడతావు నీకు వెన్నుపోటు కాదు ఈ రోజు నువ్వు వెన్నుపోటు ఈరోజు మంది అట్టే గొడ్డలిపోటి రోజు కూడా జరిపిస్తాం మేము వివేకానంద రెడ్డికి చంపింది మీరే ఆ రోజు కూడా జరిపించాలా అలాగే మనం ఏం చెప్పినామో మనం ఏం చేస్తామో నో ప్రాబ్లము మీరు చెప్పిన హామీని నెరవేర్చలేదు ప్రజలకు వెన్నుపోటు వేసినారని ప్రజలు మీకు ఇచ్చే శిక్ష విధించినారు ప్రత్యేక హోదా తెస్తా అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో పూర్తి వాగ్దానాలు దిగినాము తెచ్చినావా వారంలో సిపిఎస్ రద్దు చేస్తా ఉద్యోగులకు చేసినావా అలాగే రెండు లక్షల ముప్పై ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తారనేవా ఇచ్చినావా ఉచిత ఇసుక ఉండే ఇసుక ఎంత ముగ్గురేవను ఈ రోజు చూడు పో ఇసుక ఎట్లా ఎనిమిది వేలకి తొమ్మిది టైం వస్తా అలాగే నలభై ఐదు వేలకి పెంచేస్తావు ఇచ్చినావా ఎవరికి ఇచ్చినావు అలాగే పిల్లలందరికీ అమ్మఒడి అందావు ఇంటికి ఒకరికి ఇచ్చినావా ఇచ్చినావు కానీ అందరికి మద్యపాన నిషేధం అన్నావు చేసినావా మద్యపాన నిషేధం పోయి బాధపడాల మనము లేని బ్రాండ్ కొత్తవి తెచ్చి దాదాపు నాకు తెలిసినంత వరకు ముప్పై నుంచి యాభై వేల మందికి లివర్లు ఆంధ్రప్రదేశ్లో పాడైపోయినాయి ఈ ఉసురు ఎవరు తగ్గుతాయా మీరు చేసిన పోలే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని ప్రగాలవాళ్ళు మొలికినారు చేసినారా మీరు అలాగే ఇరవై ఐదు లక్షల ఎందుకు తడతామన్నారు విలేక మీకు ప్రజలు బాగా గుర్తుపెట్టుకోవాలా ఇరవై ఐదు లక్షల్లో ఐదు లక్షల ఎండ్లు కూడా పూర్తి చేయలే మీరు రెండు లక్షలు పూర్తి చేయలే అలాగే మూడు రాజధానులు నేమను అమరావతి అమరావతి వద్దని మూడు రాజధానులు ఒక్కటేనా పూర్తి చేసినావు ఆయన ఆయన చూపించు నువ్వు వెన్నుపోటు పోసిన ప్రజలకు ఈ రౌడీజము ఈ చేరు ఉన్నా కానీ ఆయన బంగ్లాలో ఉంటాడు నువ్వు చూస్తే ఆడ కబ్జా ఈడ కబ్జా వాణ్ణి బెదిరించు ఈని బెదిరించు ఇవే పంచాలు చేసుకుని నువ్వు డబ్బు సంపాదించినావు ఒకే ఒక్క హా ఏమో హాని ఇవ్వకుండా పూర్తి చేసుకుంది అది నీ ఇల్లు మిగతా ఏమీ పూర్తి చేయలే ప్రజలు విసుగు చెంది అప్పుడు కానీ మళ్ళా మనకు టీడీపీ గవర్నమెంట్ వస్తేనే ప్రొద్దుటూరు వరదరాజు రెడ్డి వస్తేనే ప్రొద్దుటూరుకు విముక్తి మనం అందరూ స్వతంత్రంగా లా అండ్ ఆర్డర్ బాగా ఉంటానని చెప్పి అందరూ చేయి చేయి కలిపి దాంట్లో చేయి చేయి కలిపి మనతో పాటు నీ పార్టీలో ఉండే వాళ్ళు కూడా కలిపినారు ఎందుకంటే చాలా మంది నువ్వు అన్ని బట్టి కలిసినావు బీసీలు అంటే లెక్క లేకుండా చేసినవు నువ్వు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ మీకు నువ్వు నువ్వు మనిషిగా కూడా చూడలే అతనికి అంత ఘోరంగా ట్రీట్ చేసినావును అందరూ కలిసి రాష్ట్రం అంతా కలిసి వచ్చినారు మీకు అలాగే మన చంద్రబాబు గారు చెప్పిన వాగ్దానాల వాస్తవమే మనం ఎన్ని అమలు చేసినాము ఈ గవర్నమెంట్ వచ్చినాక ఫస్ట్ చెప్పిన పని మనం ఏం చేసినాము పింఛన్లు ఇస్తామన్నాము నాలుగు వేలు పింఛన్ ఇచ్చిన చేసినాము అంతకుముందు రెండు వేలు రెండు వందల ఎనిమిది రెండు వేల పద్నాలుగులో వెయ్యి చేసినాము స్టార్టింగ్ మళ్ళా లాస్ట్ నాలుగు నెలల ముందు రెండు వేలు చేసినాము నువ్వు మూడు వేలు తెస్తా చెప్పి ఐదేళ్లు గడిపి మూడు వేలు చేసినావు మనం వస్తాను ఏం చేసినాము నాలుగు వేలు చేసినాము వికలాంగులకు ఆరు వేలు చేసినాము మూడు నెలలు ఎక్స్ట్రా పింఛన్ ఇచ్చినాము మీకు ప్రజలకు చెప్పిన ప్రకారము అలాగే సంవత్సరంలో మూడు సిలిండర్ సెవెన్ ఇచ్చినాము అన్న క్యాంటీన్ బంద్ చేసినాను నువ్వు సొంతంగా పెట్టిన అన్న క్యాంటీన్ గమన్నాను నేను బతుకున్నంత వరకు నువ్వు పదకొండు సంవత్సరాలు నేను అన్నం వేస్తాను ఇవన్నీ చెప్పినావు పెట్టినావా నువ్వు ఒక్క పూట పెట్టడానికి అయితే చేసినావు ప్రభుత్వం వచ్చినాక మనం ఏం చేసినాము ఈ రోజు మూడు పూటల ఐదు రూపాయలకి భోజనము ప్రతి ట్రిప్పుకు ఐదు రూపాయలు అన్న క్యాంటీన్ స్టార్ట్ చేసినాము ఇసుక ఉచితంగా వస్తుంది ఎవరైనా పోయి తీసుకోవచ్చు యానలేరు ల్యాండ్ ఆర్డర్ ఎవరు భయప్రాంతకు గురి కాకుండా వ్యాపారాలు చేస్తుంటున్నారు ఈ సంవత్సర కాలంలో ఎవరైనా కానీ మా భూమి కబ్జా కానీ మాకు బెదిరుస్తున్నారు కానీ మా దగ్గర డబ్బు ఏందని కానీ ఒక్క కంప్లైంట్ చూపించు ఇది చంద్రబాబు మార్కు ప్రొద్దుటూరులో వరద రాజు మార్క్ అలాగే ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ సంవత్సర కాలంలో పూర్తిగా ఎంత ఘోరంగా ఉన్నాయంటే రోడ్లు అంత ఘోరంగా ఉన్నాయి ఇరవై ఐదు వేల కిలోమీటర్ల రోడ్లు అవి మరమ్మతులు కానీ కొత్తవి కానీ బిబించినాము అలాగే కేంద్రంతో నేషనల్ హైవేస్ యాభై ఐదు వేల కోట్లు సాంక్ష్యం చేసినారు అలాగే అమరావతి నిర్మాణానికి అంతా కలిపి దగ్గర దగ్గర ముప్పై రెండు వేల కోట్ల పైన నిధులు తెచ్చినాడు ఒప్పందాలు చేసినాడు అలాగే అమరావతికి చుట్టూ రింగ్ రోడ్ నూట ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్లు అంటే ఫోర్ లైన్ కాదు సిక్స్ లైన్ కాదు ఎయిట్ లైన్ ప్లస్ సర్వీస్ రోడ్తో కలిపి దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు వేల అవుతాయి ఖర్చు దాంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కేవలం ఒక వెయ్యి కోట్ల మనం పెట్టాల్సింది మిగతాంతా కేంద్రం ల్యాండ్ ఎక్వేషన్ కార్డ్ నుంచి పెడతాది ఆ పనులు జరుగుతున్నాయి విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక్కసారి విశాఖ స్టీల్ ప్లాంట్ పోయిన పోయినసారి ప్రైవేట్ ఘటన చేస్తామన్నారు కానీ దాన్ని ఆపి పదకొండు వేల ఐదు వందల కోట్లు దానికి నిధులు తెచ్చినాము అలాగే విశాఖ జోన్ పనులు కూడా జరుగుతున్నాయి అలాగే ఇప్పుడు ఈ నెల పన్నెండవ తేదీ వచ్చి చంద్రబాబు గారు జమ్మల స్టీల్ స్టీల్ కూడా పనులు ప్రారంభిస్తారు మీరు మేము చెప్పిన ప్రకారము ఈ నెలలోనే తల్లికి వందల మంది ప్రతి ఇంటనే ఎంతమంది అరువులు ఉంటే అంత మందికి వేస్తారు ఆగస్టు పదహైదు ఖచ్చితంగా మనము ఫుల్ బస్ ఇస్తారు స్త్రీలకు చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి పరిశ్రమలు పూర్తిగా ఆంధ్ర బ్రాండ్ పడిపోయింది అలాంటి దాన్ని చంద్రబాబు గారు ఎనిమిది లక్షల యాభై వేల కోట్లతో నిధులు ఒప్పందాలు చేశారు అనకాపల్లిలో ఎన్టీపీసీతో లక్ష డెబ్బై వేల కోట్లది ప్రాజెక్టు మళ్ళా హర్షల్ హర్షల్మిట్ట స్టీల్ ఫ్యాక్టరీ లక్ష నలభై వేల కోట్లు అలాగే బీపీసీ ఎనిమిది వేల కోట్లతో రిఫైనరీ ప్లాంట్ అలాగే రిలయన్స్ ఎనర్జీ అరవై ఐదు వేల కోట్లతో రాయలసీమలో సోలార్ ఎనర్జీ విశాఖలో ఎల్ ఎల్జి ప్లస్ బైకిను ఎలక్ట్రిక్ సామాన్ల తయారీ ఒప్పందాలు ఇవన్నీ చంద్రబాబు ఈ ఒక్క సంవత్సరంలో సాధించినవి ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే ఆ మేము ఏం చేయాల్సినాము ఏమనేది కాదు నీ నోటికి అదుపు లేదు ఏం చెప్తావో తెలియదు నీకు ఆ నువ్వేం మాట్లాడుతున్నావును ఎంతసేపు ఉన్నా కానీ ఆ నువ్వు బెదిరిస్తావు అయ్యా ప్రజలు నిన్ను ఓడిచింది నీ బెదిరింపులతో నీ అహంతోనే నీకు ఓడిచింది మనం అధికారంలోకి వస్తే చంద్రబాబు చెప్పినాడు చెప్పు ఏం చెప్తాం మేము అయ్యా మనము ఈ పథకాలు ఇస్తాము ఈ డెవలప్మెంట్ చేస్తాము ఆంధ్రప్రదేశ్ ను అభివృద్ధి మార్లు నడిపిస్తాము లాండర్ బా బాగా బ్రహ్మాండంగా చేస్తామని అంటున్నాము నువ్వేం చెప్తున్నావు మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్కరికి ఉంది మీ ఇంటికాడికి వస్తా బెదిరిస్తున్నావా ఏం చేస్తా బెదిరించి మీసం దిపుతావా నువ్వు ఎవరు దిగుద్దు ప్రజలు మిమ్మల్ని మీరు చేసిన దానికి బెన్నుకోడి దాన్ని ప్రజలు మిమ్మల్ని వచ్చేసి నిలదీసి మిమ్మల్ని ఓడిచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు దాన్ని అర్థం చేసుకుని ఎవరితో ఏం మాట్లాడవా చంద్రబాబు గురించి నీ నోటు మాట్లాడతావు లోకేష్ గురించి నీ నోటికి మాట్లాడతావు పెద్దాని గురించి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావు దాన్ని మార్చుకో నీ నాలుకలో ముందున్న చూడు ఆ ప్రభావం లేదు టీడీపీ జెండా ఎగరనేవు ఎగిందా ఇల్లు కట్టి రెండు జంటలో పట్టా చేయకుండా ఈ ముఖం మీకు చూపించిన పెట్టినావా ఎన్ని చెప్పినావయ్యా ముద్దాయిగా తేరితే గొడ్డెలు కూడా దాంట్లో అవినాష్ రెడ్డి నేను రాజీనామా చేస్తా తొమ్మిది రోజులు చేశాను చేయించినావా నువ్వు ఏం పూర్తి చేసినావు చెప్పు ఒక్కటి మార్కెట్ పెంచినావు అనవసరంగా ఇరవై కోట్లు కొనే నువ్వు ఆడి ఇరవై కోట్లు తయారు కావచ్చు చేసినావా పూర్తి బ్రిడ్జి పూర్తిగా కట్టినావా నువ్వు వైద్య రోడ్డు స్మార్ట్ అంటున్నావు ఒక ప్లాట్ఫామ్ వేసి ఇంకొక దిక్సేసినావు ఒకసారి పోయి లైట్లు వేస్తాను అయిపోతారా ఇల్లు కట్టినావా నువ్వు ఎవరికి ఇచ్చినావు ఏది పూర్తి చేయలే పూర్తి చేసింది కేవలము నీకు నీ కుటుంబ సభ్యులకు పూర్తి అయినాయి మనం చెప్పేది ఎంత అయినా కానీ నువ్వు బెదిరి చదువు చేయకు నీకు ఈ రోజు తిరుగుతున్నావు చూడు మనం మీటింగ్ పెడితే ఏమన్నాను కరోనా వస్తుంది దానికి నువ్వు బదిలేవు ఈ రోజు ఏం పెట్టావు నేను ఈ రోజు జనం పేరు పెట్టినావు మాటలు చెప్పే కాదన్నా నిజాయితీగా ఉండాలా మీ దాంట్లో నిజాయితీ లేదు నువ్వు పోతున్నావు రోజు దిగజారి పోతున్నావు నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్లు కాకుండా పోతావు ఇక్కడే మాట్లాడుకుంటూ పోతే ఎవరయ్యా ఇప్పుడు చూడబో మొన్న వచ్చింది మనం చేప మన పార్టీది నువ్వేమంటావు వైఎస్ఆర్ సిపి పార్టీ అది చింతగా పాత చింతగా పచ్చడి రోజు ఇదే అంటావు ఆ చింతకాయ పచ్చడి ఉంటే అన్నం రెండు కోట్ల పోతాదయా అవులే చేయకు ఎవరికి ఆ మన వాళ్ళు మూత్ర విసర్జన చేసేంతా అంటే మీరు మీటింగ్లకు వినడానికి సంక్షేమ పథకాల గురించి అడగడానికి పోరు ఏ రాదు పని ఆ వాళ్ళేంటి జెండా కడతా అంటే అంటే జెండా కట్టే కాంట్రాక్ట్లు చేసుకుంటావు బెదిరిస్తావు అన్నీ ఏ రోజులు చేస్తా మారును మారకుంటే సంవత్సరం తర్వాత నోరుపుతున్నాం మేము కూడా నువ్వు కరెక్ట్ గా చేస్తే అడుగు ఎట్టా నువ్వు చేసినావు చెడు టూర్లో ఎవరు అడగకూడదు రాష్ట్రంలో ఎవరు మాట్లాడుతుంది కానీ మీ నాయకుడు దొరుకుతుంది ఎక్కడ మనం ఒక్కరు ఏం చెప్పడంలే ఒక్క అధికారులు ఆపలి చెప్పడం లే ఎక్కడ ఆపడం లేదు నువ్వు రోజు నోరు నీక్ష వచ్చి మాట్లాడుతున్నా ఎవరు ఏమి చెప్పడం లే అది వాక్ స్వాతంత్ర్యం అనేది కానీ నువ్వు ఉన్నప్పుడు లోకేష్ గారు వస్తే బ్యానర్లు పెడతావు ఎవరికి రానిచ్చినావు యాను మన ఊరు వస్తే నువ్వు దాచిబోమలు చేస్తేనే ఏదో ప్రజలను ప్రొద్దు గొప్ప మర్చిపోతారనుకుంటావు నువ్వు చేసిన పనికి ప్రొద్దుటూరులో ఏ బీసీ నాయకుడు కాదు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకొకటే కావచ్చు అది నందం బొమ్మ గుర్తుపెట్టు పూర్తిగా వాళ్ళకి ఢిల్లీకి స్టార్ట్ చేసే పైన ఓట్లు కూడా మున్సిపాలిటీ మీదే కదా ఉండేది ఇప్పుడు మెజార్టీ డెవలప్ చేయడం చెప్పేది ఏమైనా కానీ ఇక నుంచి ఈ దినము మనకు ప్రొద్దుటూరుకు భూముక్ దినము స్వతంత్రం అంటే మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్ లోనే వచ్చింది కానీ నీ దరిద్రము పాలన నీకేదో రాసి ఇచ్చినట్టు ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు డబ్బు ఇది గుర్తు పెట్టుకో ఏది శాశ్వతం కాదు మనది కూడా శాశ్వతం కాదు మనం నిజాతిగా ఉండాలా కార్యకర్తలు అనేవారు ప్రతి ఒక్కరు పట్టించుకోవాలా ఏ పార్టీ అయినా నువ్వు మీ కార్యకర్తలు పట్టించుకోలే డబ్బు ఇస్తే వాళ్ళు పని చేసినావు ఏం చేసినారో వాళ్ళే నీకు ఓడించినారు అందరితో కలిపి ఇక నుంచి అయినా నువ్వు పద్ధతిగా శబ్ద సమాజం గౌరవించేటట్టు నీ భాష మార్చుకుని గౌరవించుకుంటూ పోయి ఎదురు ఏదైనా దాని సమస్యలు ప్రశ్నించు దానికి జవాబు చెప్తాము అభివృద్ధి గురించి అడుగు మనం చేసేదానికి మనం కృషి చేస్తాము నువ్వు కూడా అడిగేట్టుంది మిగతా ఏం చేయకు ఈ రోజు మరొక్కసారి ప్రొద్దుటూరు ప్రజలకు ఆంధ్ర ప్రజలకు లేఖరులకు అందరికీ విభిక్ విముక్తి దిన శుభాకాంక్షలు తెలుపుతాము చంద్రబాబు జై చంద్రబాబు